హాయ్ అమ్మా, రండి. ఉప్పు చేప వంజరంతో దోసకాయ వేసి కూర చేసుకో. ఇది వంజరం అన్నమాట. ఈ ఉప్పు చేపతో దోసకాయ వంజరం కూర చేసుకుందాం. ముక్కలు వేయించుకోవటానికి సరిపడినంత నూనె వేసుకోండి. వంజరం ముక్కల్ని వేసేద్దాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకుందాం. ముక్కలు చూడండి ఎర్రగా ఏగినాయి. ఇక తీసేద్దామా? తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు వేసుకోండి. ఇలా వేగుతున్నప్పుడే పసుపు, దోసకాయ ముక్కలను కూడా వేసేయండి. ఉప్పు వేయకూడదు, ఉప్పు చేప కదా, అందుకని ఉప్పు వేయకూడదు. కారం ఒకటే వేసుకోవాలి. ఒకసారి ఇలా తిప్పి పచ్చిమిరపకాయలు 2 చీలికలు, అలాగే కరివేపాకు కొంచెం ఎక్కువ వేసి తిప్పుదాం. కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేద్దాం. దోసకాయ ముక్కలు వేగినాయి. అలాగే అరకిలో దోసకాయలకి పావు కిలో టమాటాలు ఒకసారి తిప్పేసి కొంచెం కారం వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాము. దోసకాయలు టమాటాల్లో నీరు ఉంటుంది, అందుకని నీరు పోయొద్దు. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేద్దాం కుక్కర్ని. హై మీద పెట్టుకోండి. కొంచెం పొడి మసాలా వేయండి. ఒకసారి తిప్పుదాము. వేయించి పెట్టుకున్న వంజరం ఉప్పు చేప ముక్కల్ని వేసేయండి. సిమ్ మీద పెట్టి ఒక్క 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, మనం వేసుకున్న నూనె వచ్చేసింది బయటికి. అప్పటి వరకు వండాలి. ఒకసారి తిప్పుదాము. కూర పక్కలకు నూనె వచ్చేసింది. ఇకన తీసేద్దాం. ఇంతేనమ్మా, సింపుల్గా దోసకాయ వంజరం కలిపిన కూర.